కీర్తనల గ్రంథము 119వ అధ్యాయం. కీర్తనలు 119 175వ వచనం. కీర్తనల గ్రంథం 119వ అధ్యాయము 175వ వచనమును మనం చదువుకుంటాం. రండి, నాతో పాటుగా నేను చెప్తాను. నేను చెప్పిన తదుపరి నా వెంబడే మీరు కూడా చెప్పాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచించారు అందరూ? నీవు నన్ను బ్రతికింపుము, నేను నిన్ను స్తుతించెదను. నీ న్యాయ విధులు నాకు సహాయములు అగునుగాక. మరొకసారి చదువుదాం. చూడండి, నాతో పాటుగా అందరూ ఒకేసారి చదువుదాం ఈసారి. నీవు నన్ను బ్రతికింపుము, నేను నిన్ను స్తుతించెదను, నీ న్యాయ విధులు నాకు సహాయములగునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మహాభయంకరుడు అయిన బలశూరుడు అయిన యెహోవా, నీ అతి పరిశుద్ధమైనటువంటి నామమునకు వందనాల స్తుతులు అర్పించుకుంటున్నాను. బలహీనునైన మమ్మల్ని బలపరిచి మీ మహిమ కొరకు వాడుకొని సహాయం చేసి యోగ్యమైన రీతిలో ఆత్మతో సత్యముతో ఆత్మయున్నటువంటి తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధించుట కొరకే మాకు కొన్ని మాటలు దయచేసి సహాయం చేయమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. 119వ కీర్తన 175వ వచనంలో మనము చదివిన మాటలో కనీసం 3 విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. నీవు నన్ను బ్రతికింపుము, నేను నిన్ను స్తుతించెదను, నీ న్యాయ విధులు నాకు సహాయములు అగునుగాక. ఈరోజు ఆదివారపు ఆరాధన అనే పేరు ఎందుకు వచ్చింది అనంటే, తన ప్రజలైన వారు తన దేవుడైన యెహోవాను యేసుక్రీస్తు ప్రభువాను ఆరాధించేటువంటి దినము కాబట్టి దీనికి ఆదివారపు ఆరాధన అనే నామకరణం చేయబడింది. అయితే ఆరాధన అనేది ఒక సమయానికో లేక ఒక స్థలానికో ఒక సందర్భానికో ఎప్పుడు పరిమితం చేయకూడదు. వినండి ఈ మాట.
మనం చేసేటువంటి ఆరాధన సమయమును బట్టి, స్థలాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి ఎప్పుడు పరిమితము చేయకూడదు. అంటే దాని అర్థం సమయమందును అసమయమందును దేవుని మనము ఆరాధించాలి లేక స్తుతించాలి. రెండవది స్థలము, మందిరమైతే మందిరము, మందిరము వెలుపటైతే మందిరము వెలుపట, లేకపోతే ఏ స్థలములో మనమున్న దేవునిని మనము ఆరాధించాలి. మూడవది సందర్భం. దేవుడు నాకు ఏది చేస్తేనే ఆరాధన కాదు, మనకు దేవుడు ఏది చేయకపోయినా ఆరాధన. అంటే ఆరాధన అనేది దేవుడు మనకి చేసిన కార్యములను బట్టి మాత్రమే కాదు, కానీ దేవుడు మనకి ఏమై ఉన్నాడో ఆయన గుణాతిశయములను బట్టి కూడా మనము ఆరాధన చేయబద్ధులమై ఉన్నాము. ఒక మూడు మాటలు జ్ఞాపకం చేస్తాను ఈ వచనం ద్వారా. ఒక వ్యక్తి ఆరాధన చేయాలంటే కనీసము తన జీవితంలో మూడు అత్యున్నతమైనటువంటి పరిస్థితులు అతని జీవితంలో తెలుసుకోవాలి, లేకపోతే తన జీవితంలో కలిగి ఉండాలి. సాధారణంగా ఆరాధన అంటే మీరు గమనించాలి, ఎప్పుడైనా ఒక వ్యక్తి మనకి ఏమి ఇస్తున్నాడు అని దాని మీద ఆరాధన ఆధారపడి ఉండదు. ఉదాహరణకి ఇలా నేను చెప్తాను, గతసారి కూడా చెప్పినట్టు గుర్తు, మనము చాలామంది రాజకీయ నాయకులు కొంతమంది ఎంతోమంది ఉన్నారు, కానీ కొంతమందిని చాలా ఇష్టపడతాం. ఇక్కడ ఇష్టపడేవారు చాలామంది ఉన్నారు. ఆయన అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం కదా. ఎందుకు? ఆయన ఏమైనా నీకు ఇచ్చాడా? నీ ఇంటికి వచ్చాడా? నీకేమైనా చేశాడా? కాదే. కానీ ఆ వ్యక్తిని మనం చాలా ఇష్టపడతాం. అంటే ఏ వ్యక్తి కూడా మనకి ఏది ఇవ్వడు, చెయ్యడు, కానీ ఆ వ్యక్తి అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం. కొంతమంది క్రికెటర్స్ ఉంటారు. క్రికెటర్స్ అంటే ఆ క్రికెట్ అంటే చాలా పిచ్చి. వారు ఏమీ ఇవ్వరు, వారు ఏమీ చేయరు, నీ ఇంటికి కూడా రారు, అసలు నువ్వు ఎవరో కూడా వారికి తెలియదు, కానీ వారంటే ఎంతో అభిమానిస్తాం. అంటే దీనిని బట్టి అర్థం ఏంటంటే మనకి ఏదో ఇచ్చాడు, చేశాడు, వచ్చాడు అని దాన్ని బట్టి కాకుండా మనము వారిని అభిమానిస్తాం. ఇది రెండో సందర్భం. మూడవది రాజకీయవేత్తలు, క్రీడాకారులు, మరి మూడవది సినీ తారలు. ఇప్పుడు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, కానీ లోకంలో ఉన్నప్పుడు కొంతమంది వాడంటే నాకు పిచ్చి అని అంటాం. ఎందుకు ఆ పిచ్చి వచ్చింది? సాధారణంగా పిచ్చి ఎందుకు వస్తుందంటే పిచ్చి వాళ్ళకి వస్తుంది. మనం పిచ్చి వాళ్ళము కాదు కాబట్టి మనం ఇతరులను ఆరాధించలేం. ఇప్పుడు ఒక మాట గమనించండి, లోకంలో మనం ఉన్నప్పుడు ఎంతోమంది కొంతమంది సినీ తారల్ని ఇష్టపడతారు. వారు ఏ విధముగా నువ్వెవరో తెలియదు, నీకేమివ్వరు, నీ వద్దకు రారు, నీకేమి చేయరు, కానీ వారంటే ఒక రకమైనటువంటి అభిమానం. దీనినే పిచ్చి అంటాం మన భాషలో. అంటే దాని అర్థం ఏంటంటే వీటిని అన్నిటిని ఒక పక్కన పెట్టి పోల్చుకుంటే వీరిని ఆరాధించడం అంటారు. ఇప్పుడు మన దేవాది దేవుడు, మనం ప్రభువుని నమ్ముకున్న తర్వాత మనము ఆరాధించడానికి ఒక నాణానికి ఒక వైపున ఆయన ఏమై ఉన్నాడో, నాణానికి యువతల ఆయన ఏమి చేశాడో అని దాన్ని బట్టే ఆరాధన ఆధారపడి ఉంటుంది. ఈ భక్తుడు ఆరాధన చేస్తున్నాడు. నా వైపు చూసి వాక్యం వినండి. ఆరాధన అనేటువంటి దానిలో మొట్టమొదట ఇక్కడ అంటున్నాడు, నీవు నన్ను చెప్పండి, నీవు నన్ను బ్రతికింపుము అని మాట మనకు కనబడుతుంది. మానవుడు జీవితంలో అద్భుతాలకు మించినటువంటి మహా అద్భుతం ఏది అంటే చనిపోయిన ఒక వ్యక్తి బ్రతకడం. అర్థమైందా? వ్యర్థమైందా? మరొకసారి నేను చెప్తాను, మానవుని జీవితంలో అత్యంత కీలకమైన అద్భుతాలకు మించిన మహా అద్భుతం ఏంటి? చనిపోయినటువంటి వ్యక్తి బ్రతకడం. చేయగలరా ఎవరైనా? ఎందుకు దీనిని అద్భుతం అన్నానంటే ఈ ప్రపంచంలో దేవుడు తప్ప మరి ఇంకెవరు కూడా ఇది చేయలేరు కాబట్టి దానిని ఏమన్నాం? అద్భుతం అన్నాం. అంటే ఆరాధనకి మనకి ఏముండాలి అంటే అద్భుతం ఉండాలి. మన జీవితంలో ఏదైనా ఒక అద్భుతం జరిగి ఉండాలి, అప్పుడు ఆరాధన వస్తుంది. రెండోది ఆయన అంటాడు, నేను నిన్ను స్తుతించెదను, నిన్ను నేను స్తుతించెదను. స్తుతి అనేటువంటి మాట, లేకపోతే ఆయనను ఘనపరచడం అనేటువంటి మాట, సాధారణంగా మనం ఇతరులను పొగుడుతాం. అంటే పొగిడేది, లేకపోతే వాళ్ళని ప్రహర్షించేది, వారిని బట్టి మనం హర్షించేది, లేకపోతే వారిని కీర్తించేది కేవలము ఎప్పుడు అనంటే ఒకే ఒక సందర్భంలో. అది ఏమిటి అంటే ఒక వ్యక్తి ఆనందముతో తమ హృదయము నింపబడినప్పుడు. అవునా కాదు బ్రదర్? నిజముగా మనము ఆనందిస్తే, మన హృదయంలో ఆనందము వస్తే, ఉదాహరణకి ఇట్లా చెప్తాను, నా కుమారుడికి ఏదో ఒకటి కావాలని వాడు ఆశపడ్డాడు. మీరు బాగా గమనించండి, కావాలని ఆశపడ్డాడు. కానీ చాలా రోజుల క్రితం అడిగాడు, ఏమనంటే డాడీ నన్ను బ్రతికించు. అది ఆత్మీయమైనటువంటి స్థాయిలో ఉన్నవారు. కానీ నా కుమారుడు ఏం అడిగాడంటే, డాడీ నాకు ఒక ఐప్యాడ్ కొనియ్యు అన్నాడు. నేను చాలా రోజుల తర్వాత ఏం చేశానంటే వాడికి కొనిచ్చాను. ఇప్పుడు ఏమంటాడంటే, మా డాడీ అడిగినటువంటి దానిని బట్టి వాడి హృదయం ఏమయ్యాడు? హృదయం ఆనందంతో, వాడు ఊహించలేదు. వాడు కాలేజీ నుంచి వచ్చేసరికి ఐప్యాడ్ ఇంట్లో ఉంది. డాడీ నీకు స్పెషల్ గిఫ్ట్ ఇచ్చాను, తెరిచి చూస్తే అందులో ఐప్యాడ్ ఉంది. ఏ ఐప్యాడ్? ఐపిల్ ఐప్యాడ్. ఏ ప్యాడ్ అది? యాపిల్ అంటే రాజులకే మహారాజు అన్నట్టు. అలాంటిది శ్రేష్టమైనది ఇచ్చాడు. అప్పుడు ఏమంటంటే, oh daddy you are so great, you are so lovely, you are much dear to me dad అంటాడు. అవునా కదా? మన ప్రభువారిని మనం స్తుతించాలంటే మన జీవితంలో జరిగిన అద్భుతమైన ఉండాలి. రెండోది మన హృదయము ఆనందముతోనైనా నింపబడాలి. రెండు మాటలు. మూడో మాట అంటాడు చూడండి, ఆ మూడో మాట చదివి పెట్టండి. నీ న్యాయ విధులు నాకు సహాయములు అగునుగాక. ఇక్కడ గమనించండి, భక్తుడు అంటున్నాడు, ఈ ప్రపంచంలో ఏవి కూడా నాకు సహాయము చేయలేకపోయాయి. సహాయము అంటే అర్థం ఏంటి అంటే, మా నాన్నగారికి కొంత రుణము లేకపోతే కొంత అవసరత ఏర్పడింది. చాలామందికి దగ్గర వెళ్ళాడు, ఎందుకంటే ఆయన అందరికి ఇచ్చేవాడు. ఈరోజు ఆయన దగ్గర ఏమి లేకపోగా ఆయన అందరి దగ్గరికి వెళ్ళి అడిగాడు. అప్పుడు అడిగినటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈయన ఏమనుకుంటాడు? ఖచ్చితంగా నాకు సహాయము దొరుకుతుంది, వస్తుందని అనుకుంటాడు. అయితే వారిని నా తండ్రి ఏం చేసుకున్నాడంటే ఆధారము చేసుకున్నాడు. సహాయము అంటే అర్థం ఏంటంటే వారు నాకు ఆధారము కాబట్టి ఆ ఆధారాన్ని బట్టి నేను సహాయము పొందుతాను అనుకున్నాడు. తీరా చూస్తే చెప్పండి చెప్పండి, సహాయము లేకపోగా సంతాపం వచ్చింది. సంతాపం అంటే ఏంటి?
కన్నీరు, బాధ. అయ్యో నేను ఎంతమందికి సహాయం చేశానే, నాకు అవసరం వచ్చినప్పుడు ఎవరు కూడా. మన జీవితాల్లో చాలాసార్లు ఇలాంటివి జరిగి ఉండాలి. ఇప్పుడు గమనించండి, మనము దేవుణ్ణి ఆరాధన చేయటం కొరకై దేవుడు మనకేమై ఉండాలంటే తమ జీవితంలో ఆధారము దేవుడై ఉండాలి. మూడు మాటలు ఇలా జ్ఞాపకం చేసుకుందాం. మన ఆరాధన నిజమైన ఆరాధన, ఆత్మతో సత్యముతో ఎవరు ఆరాధన చేయగలరంటే మన జీవితంలో అద్భుతమైన జరగాలి, మన హృదయము ఆనందముతోనే నింపబడాలి, లేకపోతే మన జీవితంలో ఆరాధనకి ఆధారమైన దొరకాలి. అర్థమైందా? ప్రియమైన వాళ్ళారా, రాత్రంతా నేను శ్రమపడ్డాను, నాకు ఒక్క తలంపు కూడా దేవుడు ఇవ్వలా. దేవా నాకు ఏంటి ప్రభా ఈరోజు సంఘానికి నేను ఇవ్వాలి? దేవుడు అద్భుతంగా ఈ మాటలు పెట్టాడు. Just within half an hour ముందు దేవుడు నాకు ఇచ్చిన తలంపు ఇది. ఆ చిన్న మాటను బట్టి దేవుడు ఒక్క విషయం చెప్తాను, దేవుడు వాక్యాన్ని వరము అనేది ఎవరికైనా ఇస్తే తలంపు దొరకడం అనేది దేవుడి నుంచి రావాలి. తలంపు వస్తే తీగను బట్టి అలా అల్లుకొని దేవుడు వాక్యమును ఇస్తాడు. ఇప్పుడు గమనించండి, ఎందుకంటే దేవుడిని బట్టి నేను స్తుతిస్తున్నాను. అయితే ఈరోజు గమనించండి, మన జీవితంలో మనమందరం ప్రభువారిని ఆరాధించుట కొరకై మనము సామూహికమైన ఆరాధన చేయడం లేదు. ఇక్కడ ఒక అంటున్నాడు, ఈ ఆరాధన వ్యక్తిగతముగా చేస్తాడు. చూడండి ఆ మాట చూడండి, నీవు నన్ను బ్రతికింపము, మేము నిన్ను స్తుతించెదము అన్నాడా? So worship is always individual. సామూహికముగా దేవుణ్ణి పాటలతో ఆరాధిస్తాం, అది ఒక భాగం. కానీ సామూహికముగా కంటే వ్యక్తిగతముగా దేవుణ్ణి ఆరాధించడము దేవుడు కోరుకుంటున్నాడు. సామూహికమైన ఆరాధన సమరయ స్త్రీకి చెప్తాడు, మీరు మీకు తెలిసిన దానిని ఆరాధించారు, మాకు మాకు తెలిసిన దానిని ఆరాధించుచున్నాం. అది సామూహికమైన ఆరాధన. గమనించాలి, ఆరాధన సమయమును బట్టి, స్థలమును బట్టి, సందర్భాన్ని బట్టి ఆధారపడదు. ఎప్పుడైనా ఆరాధన మనం చేయాలంటే దేవాది దేవునికి మన జీవితంలో ఒక అద్భుతం జరగాలి. అదే దేవుడు మనల్ని బ్రతికించుట. ఈరోజు మనల్ని బ్రతికించడానికి ఇక్కడ ఒక అద్భుతమైన మాట చెప్పబడుతుంది. అంటే ఖచ్చితంగా బ్రతికింపము అంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి చనిపోయి ఉండాలి. వినండి, ఒక వ్యక్తి చనిపోయిన వ్యక్తి బ్రతికితే అది మా అద్భుతాలకే మహా అద్భుతం. బైబిల్లో చాలామంది చనిపోయారు శారీరకంగా. యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు, వారిని బ్రతికించారు. కానీ విచిత్రం ఏంటి అంటే ఒక వ్యక్తి చనిపోవడానికి గల కారణం కూడా మనకు తెలియాలి. ఒక వ్యక్తి చనిపోవడానికి ముందు వెంటనే చనిపోడు. వాక్యానుసారమైనటువంటి మాట ఇట్లా చేయబడింది మొదటి కొరింథీ 11:28లో, మీరు చాలామంది బలహీనులను, రోగులను, చాలామంది నిద్రించుచున్నారు.
ఇది ఆత్మ సంబంధమైన నిద్ర. బాగా గమనించాలి ప్రియమైన వాళ్ళారా. నీవు నేను ప్రభు వారిని స్తుతించడానికి మన పూర్వస్థితిని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆరాధన ఆటోమేటిక్గా మన పెదవుల నుంచి, హృదయంలో నుంచి బయటకు వస్తుంది. మన జీవితంలో మనం ఏంటంటే మన పూర్వస్థితిని జ్ఞాపకం చేసుకోకపోతే ఆరాధన రాదు. అంటాడు కదా, ఎవరు యాక్చువల్గా నీవు నన్ను బ్రతికించమన్నాడు, బ్రతికించిన వారు స్తుతిస్తారా? అవును ప్రియమైన వారలారా. యెషయా గ్రంథం చూడండి, ఒక మాట మనకి చెప్పబడింది. ఆ మాట చూడండి, యెషయా గ్రంథం 38:19 వచనం. యెషయా గ్రంథం 38:19.
సజీవులు సజీవులే కదా స్తుతించుదురు.
సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు ఈ దినమున నేను సజీవుడినై.
దినమున నేను సజీవుడునై నిన్ను స్తుతించుచున్నాను.
దాని అర్థం ఏంటంటే సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతిస్తున్నారంటే నీవు స్తుతిస్తున్న దేవుడు కూడా సజీవుడు. ఎటువంటి సజీవుడు కానీ తెలుసా? చూడండి ప్రకటన గ్రంథం, ఆయన చక్కగా చెప్పబడినటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 18వ వచనం.
నేను మొదటివాడును కడపటివాడును జీవించువాడును మృతుడినైతిని గాని
నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను. అది మాట, మృతుడి నైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై.
ఇదిగో యుగయుగములు ఉన్నాను.
చెల్లి, తమ్ముడా, అక్క, అన్న వినండి ఈ మాట. ఎవరిని తెలుసా మనం స్తుతిస్తున్నాం? సజీవుడైన దేవుడిని స్తుతిస్తున్నాం. అటువంటి సజీవుడైన దేవుడు నిన్ను నన్ను ఎలాగా బ్రతికించాడో తెలుసా? మనము చనిపోయినామంట. మనకు తెలుసు కదా, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2:1 పాపముల చేత అపరాధముల చేత మనం చచ్చిపోయామంట. మనము చనిపోతే దేవాది దేవుడు మనల్ని ఎలా బ్రతికించాడో తెలుసా? చూడండి, పాపముల చేత అపరాధముల చేత చచ్చినటువంటి మిమ్మలను క్రీస్తుతో కూడా ఆయన బ్రతికించాడు. అంటే నీవు నేను బ్రతుకుట కొరకు క్రీస్తు అనేటువంటి వ్యక్తి మధ్యలో ఉన్నాడు. ఇంతకీ క్రీస్తు ఒక వ్యక్తిని బ్రతికించాడు. ఎలా బ్రతికించాడు? ఇప్పుడు బ్రతికించాడు అంటే దాని అర్థం ఏంటంటే తనలో ఉన్న ప్రాణం పోయిందని అర్థం, అంతేనా? చనిపోయాడంటే ప్రాణము పోయిందని అర్థం. ఆదికాండ గ్రంథంలో మనం చదువుతాం కదా, రక్తమే దాని ప్రాణం. అంటే దాని అర్థం గమనించండి, ఒక వ్యక్తి బ్రతికించబడాలి అంటే చనిపోయినటువంటి మనిషి బ్రతకాలంటే ఏముండాలా? ఏముండాలో చెప్పండి? ప్రాణము అనేటువంటి రక్తము ఉండాలి. రక్తం ఉంటే సరిపోతుందా? రక్తం ఉంటే సరిపోతుందా? ఇప్పుడు నాలో చాలామంది చనిపోయినటువంటి వారిలో రక్తం ఉంటుందా ఉండదా? ఉంటుంది, కానీ చనిపోయిన స్థితిలో ఉంటుంది. అంటే రెండోది కూడా అవసరమై ఉంది. ఏంటో తెలుసు అది చెప్పండి? జీవం అనేది ఆత్మ ఉండాలి. అందుకే అంటాడు కదా, శరీరము కేవలము నిష్ప్రయోజనము, ఆత్మయే జీవింపజేయుచున్నది. బాగా గమనించాలి ప్రియమైన వారలారా. నీవు నన్ను బ్రతికించుము అంటే దాని అర్థం మొదటిది ఆత్మ లేనివారు, రెండు ప్రాణము లేనివారు. అర్థమవుతుంది నేను చెప్పిన మాట? ప్రాణము లేనివారు, ఆత్మ లేనివారు. అయ్యా మరి ఆత్మ ఎవరు, ప్రాణము ఏంటి? ఆత్మ అనేటువంటి మాటకి మనం అర్థం చేసుకోవాలంటే యోహాను సువార్తలో మనం చెప్పబడ చాలు, తీయొద్దు, సమయం అయిపోతుంది. చెప్పండి, దేవుడు ఆత్మ గనుక అన్నాడు. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? దేవుడే ఆత్మ. అంటే ఇప్పుడు అర్థం మనకి ఆత్మ కూడా అవసరమే. ఆత్మ బ్రతికించబడాలి. అమ్మా గమనించండి, ఆత్మ చనిపోయింది అంటే అర్థం ఏంటి అంటే ఆత్మీయంగా చనిపోయాం మనం.
ఆత్మీయముగా చనిపోవడం అంటే అర్థం ఏంటంటే మనం అందరం కూడా మేమెప్పుడు చనిపోయామన్నా అని అనుకుంటారు కాక. అందుకే కదా నీవు జీవించుచున్నావని పేరుంది అంటాడు దేవుడు ఎప్పుడు. కానీ నీవు, దేవుడు మనల్ని చూసినప్పుడు మృతులుగానే ఉన్నామట. అవసరమైనది దేవుడు గుర్తించాడు. అందుకే అక్కడ ఒక మాట చెప్పబడింది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనంలో కిందకంటాడు, అయినను అని అంటాడు. చూడండి, 5వ వచనమా 4?
అయినను దేవుడు కరుణా సంపన్నుడు
అయినను అదుగదుగో కరుణా సంపన్నుడై ఉండి
మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన
అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సహితము మన ఎడల చూపిన తన అదుగదుగో మహాప్రేమ చేత మనల్ని క్రీస్తుతో కూడా, వినండి ఈ మాట, క్రీస్తుతో కూడా బ్రతికించడం అంటే యేసుక్రీస్తు ప్రభు కూడా చనిపోయాడు, ఆయనతో పాటు మనము బ్రతికించబడ్డాము అని అంటే ఆయన ద్వారా బ్రతికించబడ్డాము.
తన ప్రేమ చేత మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
ఇది చేసింది ఎవరు అంటే తండ్రి అయిన దేవుడు. మనలో ఉన్న ఆత్మ చనిపోతే మన ఆత్మ బ్రతకడం కొరకు ఆయన కరుణా సంపన్నుడై ఉండి అనే మాట రాసి దానినే కృప చూపించి అక్కడ అన్నాడు, ప్రేమ ద్వారా మిమ్మల్ని బ్రతికించాడను. అంటే నీవు నేను బ్రతుకుట కొరకు ఆయన మనకిచ్చినటువంటి మొట్టమొదటి ప్రథమ ఫలము ఏమిటి అంటే ఆత్మయున్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడిని, లేక ఆత్మయున్నటువంటి దేవుడిని. రెండవది ఏమంటాడంటే తన ప్రియకుమారుడిని యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి శరీరధారిగా పంపించాడు. ఎందుకు అనంటే ఈ దేహములో ప్రవహిస్తున్న రక్తము స్తంభించిపోయింది. ఈ రక్తము ఎప్పుడైతే ఉండదో, ప్రాణము పోతే రక్తము ఎలాగైతే గడ్డకట్టికిపోయి బిసికిపోయి ఇదైపోతుందో, మానవుని యొక్క రక్త ప్రసరణ లేక ఊపిరి ఆగిపోతుందో, ఆ యేసుక్రీస్తు రక్తము ఈ భూమి మీద ఒలికించడం కొరకు శరీరధారిగా రావాల్సి వచ్చింది. వినండి ఈ మాట, యేసుక్రీస్తు ప్రభువారు మనకు ఆత్మ ఇచ్చాడు. ఈ ఆత్మ తర్వాత రెండు ఆయన ప్రాణం, మూడవది గమనించండి ఈ భౌతికమైనటువంటి శరీరములో మాత్రం ఉంచాడు. వినండి, ఆత్మ సంబంధమైన ఆత్మ, ఆత్మ సంబంధమైనటువంటి ప్రాణం, కానీ భౌతికమైన శరీరం. అందుకే కదా ఈ శరీరాన్ని దేవుడు మార్చలేదు. ఈ మార్చేటువంటి శరీరం ఎప్పుడు వస్తుందంటే యేసుక్రీస్తు ప్రభువారు వస్తారు, ఈ శరీరం యొక్క దేహ విమోచన అప్పుడు జరుగుద్ది. ఇప్పుడు వినండి ప్రియమైన వారలారా, మన జీవితంలో రెండు విషయాలు మహా పెను ప్రమాదంలో ఉన్నాయి. అదే ఒకటి ఆత్మ, రెండోది ప్రాణం. అందుకే అంటాడు కదా కీర్తనల గ్రంథంలో, మరణము నుండి నా ప్రాణమును నీవు తప్పించావన్నాడు. కన్నీళ్ళు విడవకుండా నా కన్నులను జారి పడకుండా నా పాదములు తప్పించున్నాడు. రెండు పదాలు పక్కన పెడితే మనకు అవసరమైనటువంటి వచనం ఏంటంటే, మరణము నుండి నా ప్రాణమును రక్షించావు ప్రభువా, నీవు నన్ను బ్రతికించావు. దేని కొరకు దేవుడు బ్రతికిస్తాడు సుమి? వినండి ఒక మాట, ఇక్కడ చెప్పబడిన మాట, ఎందుకోసం దేవుడు మనల్ని బ్రతికించినాడో తెలుసా? సజీవుడిగా నీవు ఉండి సజీవుడైన దేవుడిని ఆరాధించడం కొరకు. ఈరోజు నీ జీవితంలో, మనందరి జీవితంలో దేవుడు చేసిన మహా అద్భుతం ఏంటో తెలుసా? దేవా, నువ్వు నాకు ఆస్తిపాస్తులు, సొత్తులు, సొమ్ములు ఇచ్చావు, సంపదలు ఇచ్చావు, దానిని బట్టి కాదు, దాన్ని బట్టి ప్రభువుని మనం స్తుతించక్కర్లేదు. ఎందుకో తెలుసా? ఈ లోకములో దేవుని దృష్టిలో అందరూ కూడా ఇంకా చనిపోయిన స్థితిలో ఉన్నారు. వారందరికీ కూడా క్షయమైనటువంటి సంపదలు ఉన్నాయి, వెండి బంగారు క్షయ వస్తువులు ఉన్నాయి. దాన్ని బట్టి దేవుడు ఉత్సాహించడు, సంతోషించడు. అంటాడు కదా, చనిపోయిన వారిని నేను బ్రతికించాను. కారణం ఏంటో తెలుసా? దేవా, చనిపోయిన నా ఆత్మను నన్ను బ్రతికించావు, ఆత్మీయంగా పడిపోయినటువంటి స్థితి నుంచి నన్ను బ్రతికించావు. దాని అర్థం ఏంటో తెలుసా? బ్రతికించడం అంటే అందరూ బ్రతికే ఉన్నాం, కానీ దేవుని దృష్టిలో మనం ఎందుకు చనిపోయడం అంటే, చనిపోవట అనే మాటకి బైబిల్ ఇచ్చేటువంటి ప్రామాణికమైన అర్థం ఏంటంటే, దేవునితో ఉన్నటువంటి సహవాసం, దేవుడితో ఉన్న సంబంధం, దేవుడితో ఉన్నటువంటి, చెప్పండి మూడు మాటలు, దేవుడితో ఉన్న సహవాసం, దేవుడితో ఉన్న సంబంధం, దేవుడు మనతో మాట్లాడడానికి ఆయన ఇచ్చినటువంటి వాక్కు లేక అతని స్వరము నుంచి మనము ఎడబాసినాం. అంటే మనం అర్థం ఏంటంటే దేవుడికి దూరం అయిపోయినాం. దేవునికి ఎడబాటు లేకపోతే దేవునికి దూరం అయ్యడాన్ని ఆత్మీయ స్థితిలో మనం చచ్చామని లెక్క. దేవుడు అంటాడు కదా, నువ్వు నాతో సంబంధం ఉండవలసింది, ఈరోజు లోకముతో దుష్టునితో సంబంధం ఉంది. ఈరోజు దేవునితో సంబంధం పోగా, చెప్పండి, దేవునితో సహవాసం లేదు ఇప్పుడు. అర్థమైందా? ఒక్కసారి దేవుడితో సంబంధం కోల్పోతే ఇప్పుడు ఆయనకి మనకి ఎడబాటు వస్తే ఇద్దరు ఫ్రెండ్స్ ఏమైపోయారు? విడిపోయారు, దూరం అయిపోయారు. ఇప్పుడు సహవాసం లేదు. ఎప్పుడైతే సహవాసం ఉండదో హృదయంలో సమాధానం, ఆయన స్వరం, ఆయన మాట్లాడే విధానం కూడా ఉండదు. కాబట్టి సమాధానమును కూడా కోల్పోయాడు. అంటే దాని అర్థం మనం ఆత్మలో చనిపోవడం, ఆత్మీయంగా చనిపోవడం అంటే దేవా నీకు దూరం అయిపోయినట్టు, ప్రభువా నీకు సంబంధం కోల్పోయాను, నీతో సహవాసం కోల్పోయాను, నా హృదయంలో ఉన్న సమాధానం కోల్పోయాను. అటువంటి సమాధానాన్ని తిరిగి, ఆ సంబంధాన్ని తిరిగి, ఆ సహవాసాన్ని మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు కార్చిన రక్తము ద్వారా మనల్ని తిరిగి బ్రతికించాడు. బ్రతికించి ఆయనతో సంబంధాన్ని, ఆయనతో సహవాసాన్ని, ఆయనతో సమాధానాన్ని మనకి ఇచ్చాడు. ప్రియమైన వారులారా గమనించండి, ఈరోజు ఇదే సమాధానం లేకుండా ఎంతోమంది చనిపోతున్నారు. కానీ దేవుడు నీకు ఇచ్చాడు సుమి, దేవుని స్తుతించు. దేవుడితో సంబంధం కోల్పోయినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. వారు ఎటువంటి సంబంధాలు తెలుసా? భయంకరమైన అక్రమ సంబంధాలు పెట్టుకున్నారు. ఈరోజు మనము దేవునితో సంబంధం కలిగి ఉన్న దాన్ని బట్టి, దేవా ఈ సంబంధాన్ని ఎప్పుడు కూడా నువ్వు వచ్చేంత వరకు, నేను పోయేంత వరకు ఉంచారు కాబట్టి దేవుణ్ణి మనం స్తుతించాలి. ఈరోజు ఈ సంబంధం నీకేమైనా ఉందా? ఇటువంటి సహవాసం, ఇటువంటి సమాధానం నీ హృదయంలో ఉంటే ఈ భక్తుడు చెప్పినట్టుగా, దేవా నా జీవితంలో జరిగిన అద్భుతాలలో మహా అద్భుతం ఏమిటో తెలుసా? ఏ అద్భుతం ఇది? నీవు నన్ను బ్రతికించావు, నా ప్రాణము బ్రతికించబడింది. చెప్పండి, నా ఆత్మ కూడా బ్రతికించబడింది. నా ప్రాణము నీ రక్తము ద్వారా బ్రతికించావు, నా ఆత్మ నీ పరిశుద్ధతను బట్టి బ్రతికించావు. అంటే అర్థం ఏంటంటే ఆత్మకు అంటుకున్న కల్మషం అపవిత్రమైపోగా తన పరిశుద్ధతను బట్టి దేవుడు బ్రతికించాడు. చెప్పండి, నా ప్రాణమును కడగడానికి ఏది లేక చస్తే ఆ రక్తము ద్వారా నా ప్రాణాన్ని కడిగి బ్రతికించావు. బాగా గమనించాలి. ఇప్పుడు అంటున్నాడు, నేను నిన్ను స్తుతిస్తున్నాను. ఇది ఏంటంటే తెలుసా? హృదయము. అందుకే కదా హృదయం అంతా కూడా దేనితో నిండిపోయింది? దేవా ఎంత అద్భుతం ప్రభా, నా జీవితంలో ఇటువంటి అద్భుతాలు. అమ్మా, మన జీవితంలో దేవుడు మనకి ఏది ఇవ్వకపోయినా పర్లేదు తల్లి, ఏది ఇవ్వకపోయినా పర్లేదు, కానీ ఒక్కటి మాత్రం మనకి ఇచ్చాడు. ఏంటో తెలుసా? క్రీస్తుతో మనల్ని బ్రతికించాడు. ఈ మూడు, దేవునితో సంబంధం లేకుండా, హృదయంలో సమాధానం లేకుండా, దేవునితో సహవాసం లేకుండా మనకి ఈ ప్రపంచంలో ఏది ఉన్నా అదన్నీ కూడా సున్నా. అర్థమైందా? ఒక భక్తుడు ఇలా రాశాడు పాట, పాడినా ఒక పాట ఎలాగుండదా? ఎంత అద్భుతమైన పాట తెలుసా? ఆ పాట గుర్తురానా? మేడున్న మిద్దున్నా నీకు, పాడండి, నీకు ఏదున్నా కూడా యేసు నీ హృదయంలో లేకపోతే నీకున్నదంతా. అందుకే ఆ పాట పాత పాట. కొత్త పాట ఏంటో తెలుసా? కొత్త పాట ఏంటో తెలుసా? ఆహ ఆనందమే పరమానందమే, మరలా చెప్పుదు ప్రభు ఆనందమే, ఆనందమానందమానందమే, ప్రభు యేసు నందు ఆనందమే, పాప క్షమాపణిచ్చే ఆనందమే. ఒక్క పాట కూడా మీకు రాలేదు. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైన పాట అదండి ఇది. ప్రభా నా పాపాలు క్షమించావు ప్రభా, ఎంతకంటే అద్భుతాలుగా మించిన అద్భుతం. ఒక్క మాట నాకు ఎప్పుడు జ్ఞాపకం వస్తుంది, రక్తము చిందింపబడకుండా పాప క్షమాపణ లేదు. నా కొరకు ఏ రక్తము కార్చాలి? ఏ రక్తం కారిస్తే నా పాపాలకు క్షమాపణ వస్తుంది, నా అపరాధాలకు విమోచన వస్తుంది. ఏ వ్యక్తి అయితే యేసు ప్రభు రక్తముతో కడగబడినాడో తిరిగి దేవునితో సంబంధం కుదిర్చాడు, దేవుని సహవాసంలోకి వెళ్ళిపోయాడు. దేవుడు అనుగ్రహించే సమాధానం హృదయంలో, ఈ సమాధానం ఉంటే అండి మీరు నమ్మరు, ఏది ఉన్నా లేకపోయినా హృదయంలో సమాధానము పెళ్ళి బుక్కుతూనే ఉంటుంది. ఈరోజు దేవుడు నీకు ఇచ్చిన సమాధానాన్ని బట్టి, దేవా నాకు ఇల్లు లేకపోవచ్చు గాక, నాకు అందం లేకపోవచ్చు గాక, నాకు చదువు సంధ్య లేకపోవచ్చు గాక, నాకు మిద్దులు మేడలు లేకపోవచ్చు గాక, దేవా వారందరికీ లేనటువంటి ఒక శ్రేష్టమైనటువంటి కృప ప్రేమ నాకేమిచ్చావో తెలుసా? క్రీస్తుతో పాటు నన్ను కూడా బ్రతికించావు. ఈరోజు మనం చనిపోతే ఆత్మలో నిత్య పాతాళము నరకంలోనికి వెళ్ళిపోతాడు. అందుకే మొదటిది అద్భుతం జరిగింది. అద్భుతము వెంట ఆనందం ఇచ్చాడు. ఆనందము తదుపరి ఏమిచ్చాడు తెలుసా? ఆధారం అయిపోయాడు మనకు దేవుడు. ఈరోజు నీకు లోకమును బట్టో, బంధువులు బట్టో, స్నేహితులు బట్టో, మరి ఇతరుల దేనిని బట్టో ఆధారం చేసుకోవద్దు. ఎందుకో తెలుసా? ఈరోజు నీవు స్తుతించడానికి ఆధారం ఏంటో తెలుసా? నీ దేవుడే. ఎందుకో తెలుసా? నిన్ను బ్రతికించాడు. ఎవరి కోసం బ్రతికించాడు తెలుసా అమ్మా? ఎవరి కోసం తెలుసా? ఒక వ్యక్తి, మా నాన్నగారు ఇప్పుడు అంటాడు, నా బిడ్డల కోసం నన్ను బ్రతికించు. మంచిదే అమ్మా, వినండి. ఒకవేళ తల్లి, బాగా గమనించండి, ఒకవేళ తన తల్లి ఇలా ప్రార్థన, దేవా నా బిడ్డల కొరకు నన్ను బ్రతికించావు కదా, ఒకవేళ నేనే చనిపోతే నా బిడ్డలు ఏమైపోతారు?
ఏమైపోతారో? అనాథలు. చాలా దారుణమైన మాట. ఆ తల్లి తెలుసో తెలియక చేస్తుంది, కానీ దేవుడు ఆ ప్రార్థన బట్టి ఎంతో సంతోషిస్తాడు ప్రియమైన వారలారా. అయితే విచిత్రం ఏంటో తెలుసా? నీ బిడ్డలు కొరకు దేవుడు నిన్ను ఉంచాడంటే, మరి దేవుడు నిన్ను బ్రతికించాడంటే, నీకు బ్రతుకునిచ్చి నిన్ను బ్రతికించిన ప్రభు నువ్వు ఎంత స్తుతించాలి. నువ్వు బ్రతకకపోతే నీ బిడ్డలను చూడలేవు, నీ ఆనందాన్ని చూడలేవు, నీ మనవలను చూడలేవు, నీ సంతోషాన్ని చూడలేవు, నీ అభివృద్ధిని చూడలేవు, ఎవరిని చూడలేవు. దేవా, నన్ను మిగతా వారి యొక్క జాబితాలో చేర్చలేదు. ఈరోజు ఇదే పరిస్థితిలో మీరు 3 స్థలాలకు వెళ్ళి చూడండి. చాలామంది అపరాధులుగా తీర్చబడి జైలులో ఉన్నారు. చాలామంది అనారోగ్యంతో కొట్టుమిట్టాడుతూ చావు బతుకుల్లో హాస్పిటల్స్లో ఉన్నారు. కొంతమంది ఈ లోకముని విడిచిపెట్టి సమాధులలో ఉన్నారు. ఈ 3 స్థాయిల్లో దేవుడు నిన్ను నన్ను ఉంచలేదు, నిన్ను దేవుడు బ్రతికించాడు. ఎందుకో తెలుసా? కనీసం ఈ వారమైన నోరు తెరిచి, దేవా నన్ను బ్రతికించినందుకు నీకు ఒక్క మాట నీ నోటితో చెప్పగలవా? అట్టి రీతిగా దేవుడు మనల్ని అందరూ బ్రతికించుట కొరకు, దేవా నా జీవితంలో చేసిన అద్భుతాన్ని బట్టి, నా హృదయంలో నుంచి ఆనందాన్ని బట్టి, లోకము కాదయ్యా నాకు ఆధారము, నా తల్లిదండ్రులు బంధుమిత్రులు కాదయ్యా నాకు ఆధారము, నీవే నా దేవుడువు, నీవే నాకు ఆధారము, ఈ ఆధారాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాను అంటూ దేవుని పాదాల దగ్గరికి వచ్చి ఆ 3 మాటల ద్వారా ప్రభుని ఆరాధించుదుముగాక. ఆమేన్.